ఆ పాటను నేను రాశాను. ప్రభు ఇచ్చినటువంటి తలంపులు. మరి అనేక మంది దైవ సేవకులు ఈ పాటను ముందుగా నేను పంపించాను. ఇందులో దోషములు ఏమన్నా ఉంటే దయతో జ్ఞాపకం చేయమన్నప్పుడు చాలా చక్కగా కూర్చి వ్రాయబడినటువంటి కీర్తన పాడవచ్చని మొదటిగా పర్చూరు సంఘంలో ఈ కీర్తన పాడారు 1వ తారీఖున. నూతన పరచుము దేవా నీ ఆత్మతో మమ్మును, బలపరచుము తండ్రి నీ వాక్కుతో నడిపించుము. నూతన పరచుము దేవా నీ ఆత్మతో మమ్మును, బలపరచుము తండ్రి నీ వాక్కుతో నడిపించుము. దీవించుము ఈ సంవత్సరం కృపతో మమ్మును కాయుము, ఆదరించి కాపాడుము ఈ దీన స్థితి నుండి. దీవించుము ఈ సంవత్సరం కృపతో మమ్మును కాయుము, ఆదరించి కాపాడుము ఈ దీన స్థితి నుండి. నూతన పరచుము దేవా నీ ఆత్మతో మమ్మును, బలపరచుము తండ్రి నీ వాక్కుతో నడిపించుము. గతకాల చేదు అనుభవాలను మేమెన్నడు తలంచకుండా నూతనమైన మార్గములో స్థిరముగా నిలుచునట్లు. గతకాల చేదు అనుభవాలను మేమెన్నడు తలంచకుండా నూతనమైన మార్గంలో స్థిరముగా నిలచునట్లు దీవించుము తండ్రి. క్రీస్తు స్వారూప్యములోనికి వర్ధిల్లజేయుము నీ కృపతో నింపి. దీవించుము తండ్రి క్రీస్తు స్వారూప్యములోనికి వర్ధిల్లజేయుము నీ కృపతో నింపి. నూతన పరచుము దేవా నీ ఆత్మతో మమ్మును, బలపరచుము తండ్రి నీ వాక్కుతో నడిపించుము. వాక్యపు వెలుగులతో నూతనముగా నింపుము. సత్యం మార్గం జీవం ప్రభు యేసులో ఉన్నవని వాక్యపు వెలుగులతో నూతనముగా నింపుము. సత్యం మార్గం జీవం ప్రభు యేసులో ఉన్నవని దీవించుము దేవా. మా బ్రతుకులు వెలుగులో నుండునట్లు రక్షించుము కాయుము ఈ నూతన సంవత్సరం నూతన పరచుము దేవా, నీ ఆత్మతో మమ్మును బలపరచుము తండ్రి, నీ వాక్కుతో నడిపించుము, దీవించుము ఈ సంవత్సరం, కృపతో మమ్మును కాయుము, ఆదరించి కాపాడుము ఈ దీన స్థితి నుండి. నూతన పరచుము దేవా, నీ ఆత్మతో మమ్మును బలపరచుము తండ్రి, నీ వాక్కుతో.